Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. చాలా సంవత్సరాల క్రితం నేను ఎక్కడో ఒక కొటేషన్ చదివాను. ఆ కొటేషన్ చెప్పిన వారి పేరు నాకు గుర్తులేదు. దాని సారాంశం ఏమిటంటే, ఇంటి ముందు గార్డెను, ఇంట్లో సొంత లైబ్రరీ ఉన్న ఇల్లు ఆదర్శప్రాయమైన ఇల్లు అని దాని సారాంశం. ఇది నూటికి నూరు పాళ్ళు వాస్తవం అని నేను చెప్పలేను, కానీ ఈ రెండు లక్షణాలు మా ఇంటికి ఉన్నాయని చెప్పడానికి మాత్రం నేను సంతోషిస్తున్నా. నా వీడియోలు చూస్తున్న వారు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న పుస్తకాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని కామెంట్లు చేస్తున్నారు అప్పుడప్పుడు. నువ్వు ఎక్కడో లైబ్రరీలో కూర్చుని వీడియోలు చేస్తూ మేధావులాగా ఫోజు కొడుతున్నావు అని చెప్పి కొందరు విమర్శిస్తుంటే, నీ దగ్గర పుస్తకాలు ఉన్నంత మాత్రాన నువ్వు వాటన్నిటినీ చదివావని మేము నమ్మాలా? అలంకారంగా కూడా కొంతమంది పుస్తకాలు పెట్టుకోవచ్చు అని చెప్పి మరికొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి కామెంట్లను నేను ఎన్నడూ పట్టించుకోలేదు. కానీ ఇటీవల ఒక అపరిచిత మిత్రుడు నా వీడియోల్ని, నేను చేస్తున్న సేవా కార్యక్రమాలని గమనించి తెలుసుకొని నన్ను చూడడం కోసం ప్రత్యేకించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మరో ఇద్దరు స్నేహితులను తీసుకుని కారులో మా ఇంటికి వచ్చారు. ఆయనకి నాకు గత పరిచయం లేదు. నా వీడియోలు చూస్తూ నా కార్యక్రమాల గురించి కూడా వింటూ వాటిని ప్రత్యక్షంగా పరిశీలించాలని చెప్పి ఆయన వచ్చినట్టుగా చెప్పారు. మా ఇంటికి వచ్చి ఇక్కడ మేము చేస్తున్న కార్యక్రమాల గురించి తెలుసుకుని ప్రత్యక్షంగా చూచి ఆయన నేను అడగకుండానే 10,000 రూపాయలు నా చేతిలో పెట్టి, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది, నా వంతుగా ప్రస్తుతానికి 10,000 రూపాయలు మీకు సాయం చేస్తున్నాను, ఉంచండి అని చెప్పి నా చేతిలో పెట్టడమే కాక, ఇటువంటి పర్సనల్ లైబ్రరీ నేను ఎవరింట్లోనూ చూడలేదు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న హేతువాదులు కూడా నాకు ఎక్కడా కనిపించలేదు, దయచేసి నా కోసం మీ ఇంట్లో ఉన్న లైబ్రరీని, మీ ఇంటి ముందు ఉన్న గార్డెన్ని ఒక వీడియో తీసి పంపండి అని చెప్పి ఆయన నన్ను కోరడం జరిగింది. ఆయన డిఫెన్స్ మినిస్ట్రీలో డ్రైవర్గా పనిచేసి రిటైర్ అయ్యారట.
పెద్ద ఆయన అంత దూరం నుంచి నన్ను వెతుక్కుంటూ రావడం అనేది నాకు చాలా సంతోషం కలిగించిన అంశం. ఈ వీడియోని ప్రత్యేకంగా ఆయన కోసమే చెయ్యాలని భావించిన కేవలం ఆయనకి పంపడం కాకుండా యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నా దగ్గర ఉన్న వేలాది పుస్తకాల్లో నేను చదవని పుస్తకాలు కొన్ని ఉన్నమాట వాస్తవమే. కానీ ఏ పుస్తకంలో ఏ సమాచారం ఉందో, ఎప్పుడు నాకు ఏ సమాచారం అవసరమైతే ఏ పుస్తకంలో వెతుక్కోవాలో నాకు స్పష్టంగా తెలుసు. అంశాల వారీగా కేటగిరీ వైజు వాటన్నిటినీ విడగొట్టి బైండింగ్ చేసి నా లైబ్రరీలో పెట్టుకోవడం జరిగింది. మీకు ఇష్టమైతే ఈ వీడియోను చూడండి. Thank you.